Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Paripoornananda స్వామికి బోల్డ్ అంతమంది ఫాలోవర్లు ఉన్నారు, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసుల్లో ఉన్నారు. బట్ ఎందుకని కాకినాడని ఎంచుకున్నారు? కాకినాడలోనే శ్రీపీఠం ఏర్పాటు చేశారు, కాకినాడలోనే మహాశాంతి యాగాలు చేస్తున్నారు.
ఇప్పుడు ప్రధానమంత్రి భారతదేశం మొత్తానికి ప్రధానమంత్రిగా ఆయన ఢిల్లీలోనే ఎందుకు ఉండాలంటే ఎక్కడో కేంద్రం ఉండాలి, ఎక్కడో కూర్చోవాలి.
హ్మ్. అది దేశ రాజధాని అనుకున్నాం, మీరెందుకు కాకినాడని మీ కేంద్రం?
అదే అంటున్నా, నాకు ఒక ప్లేస్ కావాలి కదా.
ఆ!
అక్కడ వాళ్ళు ఆశ్రయం ఇచ్చారు, అక్కడ ఉన్నాను. నాకు హైదరాబాద్లో ఇచ్చుంటే వచ్చుండేవాడినేమో, నాకు తెలీదు, ఏం తెలియదు. నేను చిన్నపిల్లవాడిగా నేను అలా అటు గోదావరి ప్రాంతంలో తిరుగుతూ ఉంటే అక్కడ అప్పుడు ఉన్నటువంటి దంపతులు ఉన్నారు వాళ్ళు. ఆయన ముత్తా గోపాలకృష్ణ గారని ఒక ఆయన ఉండేవారు, ఆయన ఎమ్మెల్యేగా చేశారు అప్పుడు, తర్వాత ఇదయ్యారు, ఇప్పుడు ఏజ్ అయిపోయింది. ఆయన భార్య నా ప్రవచనాలకు వచ్చేది. ఆయన వచ్చి మీ స్పీచెస్ ఇక్కడ జరగాలి, మీరు ఇక్కడ ఉండాలి, మా ప్రాంతంలో ఉంటే బాగుంటుందని ఆయన రిక్వెస్ట్ చేశారు. తప్పకుండానండి చూద్దామన్నాను. నేను అసలు ప్లానింగ్ లేదు, ఏం లేదు. Then it happen to be అక్కడ స్థలం ఇచ్చారు. శ్రీపీఠం కూడా నేనేం చేయలేదు.
హ్మ్.
నిజంగా చెప్పాలంటే అదేదో భూమిలో నుంచి మొలుచుకొచ్చినట్టు అది అలా వచ్చింది తప్ప నేను ఎప్పుడూ దానికోసరంగా ఏమీ తాపత్రయపడలేదు. అది దైవానుగ్రహం అలా డెవలప్ అయింది. ఆ కాకినాడ వాళ్ళ అదృష్టం అదంతే.
సో మహాశక్తి యజ్ఞం ఏంటి, ఏం చేస్తున్నారు మీరు అందులో?
యా, ఇది ఒక అపురూపమైనటువంటి ప్రయోగం. ఇదొక కల్పన. కల్పం అంటే ఒక వేదము లేదా ఆగమాలు లేదా శాస్త్రాలు, అవి చెప్పినటువంటి ఆచారాల్ని కల్పం అంటాం మనం. ఇది ఒక అపురూపమైన కల్పం. ఏంటనంటే ఇది నవరాత్రుల్లో ప్రత్యేకించి పది రోజులు దాన్ని వంద కోట్ల కుంకుమార్చన చేయాలని ఒక సంకల్పం. అలాగ ఒక వెయ్యి కోట్ల కుంకుమార్చన పూర్తి చేయాలి. ఈ భూమి మీద ఇప్పటిదాకా ఎవరూ ఊహించలేదు. వంద కోట్ల కుంకుమార్చన ఎవరు ఆలోచన చేయలేదు. అది వెయ్యి కోట్ల కుంకుమార్చన చేయాలని ఒక దృఢమైన సంకల్పం పెట్టుకున్నాం. మీకు అర్థమైంది కదా? ఆ సంకల్పంలో భాగంగా నేను అనుకున్నది ఏంటనంటే ఒక ఒక ఏదో ఒక సంస్కరణ జరగాలి అని. స్త్రీలకి దీక్షా వస్త్రధారణ అనేది ముఖ్యం. ఒక దీక్షావస్త్రం ఎందుకు అని అంటే అది రెండు వందల యాభై రూపాయలు అది చీర. మనం అహ్మదాబాద్లో ఎక్కడో సూరత్లో దాన్ని ప్రింట్ చేయించి తీసుకొస్తాము. చాలా నాణ్యమైంది అది. బయట ఎక్కడైనా సరే అది ఒక ఏడు వందల రూపాయలు తక్కువ ఉండదు. మనం రెండు వందల యాభై రూపాయలు కొట్టిన దానికి తీసుకొచ్చి ఇస్తున్నాం. అది ఎందుకు అని అంటే చదువుకున్న వాళ్ళకి, చదువు లేని వాళ్ళకి, డబ్బున్న వాళ్ళకి, డబ్బు లేని వాళ్ళకి, తెల్లగా ఉన్నా నల్లగా ఉన్నా, లేదు పైన కులమైనా కింద కులమైనా, అసలు ఈ తరతమ భేదాలు లేకుండా ఒక స్త్రీమూర్తి అది కట్టుకోగానే అమ్మవారిలాగా మారాలి, కనపడాలి. ఇంకా ఆవిడ వెనక ఏదీ కనపడకూడదు నాకు, ఇంకా అమ్మవారే కనపడాలి. ఆ దీక్షావస్త్ర ధారణ యొక్క నియమం ఏంటంటే అది ధరించిన ప్రతి స్త్రీమూర్తి నాకు ఒక అమ్మవారు నడిచొస్తున్నట్టు ఉండాలి. ఇంకా ఎక్స్ వై జెడ్లు ఇవన్నీ ఎక్స్ బ్లా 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 ఇష్టం లేదు నాకు. అలాగ నేను ఆలోచించినప్పుడు కొన్ని వేల మంది దాన్ని అంగీకరించారు.
ఒక యాభై వేల మంది ఇప్పుడు రిజిస్టర్ చేసుకున్నారు. ఇప్పటికి అయింది మాకు. వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే నా ఆలోచన, వాళ్ళు మూడు గంటల సేపు తదేక చింతనతో ఏకదృష్టితో ఉండి నిలబడగలరా అని వాళ్ళని మెల్లగా అలా అలవాటు చేస్తూ అలవాటు చేస్తూ తీసుకురాగలిగాను. మూడోది ఏంటనంటే, భర్త పోతే మీరు పూజ చేయకూడదు, మీరు ఇది చేయకూడదు, అది చేయకూడదు అంటారు, ఉండాలి అని అంటారు కదా.
హ్మ్. అన్నిటికీ దూరం ఉండాలి అని.
నేను మిగతావన్నీ పక్కన పెట్టా, అన్నీ పక్కన పెడదాం కాసేపు, అది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు పక్కన పెడదాం. అసలు దేవుడికి ఎందుకు దూరం అవ్వాలి, పూజకి ఎందుకు దూరం అవ్వాలి? నేను బాగా దీని మీద చర్చ చేశా, లోపల లోపల మధించా. నేను ఇందాక చెప్పాను కదా, ఒక సన్యాసి ఒక గురువు సమాజానికి ఎందుకు అవసరం అని చెప్పాను కదా మీకు. అలాగ దీని విషయంలో నేను బాగా మధించి చర్చించి అన్ని చోట్ల వెతికా. ఇది ఎవరో కావాలని ఒక కుట్ర చేశారు మన సంస్కృతి మీద.
హ్మ్.
ఎందుకంటే స్త్రీయే ధర్మానికి మూలం. స్త్రీ పోతే ధర్మం లేదు ఇంకా. స్త్రీయే ధర్మం, స్త్రీయే మర్మం, స్త్రీయే మోక్షం. నిజమది, నేను కనిపెట్టింది అది. మా అమ్మ లేకపోతే పరిపూర్ణానంద లేడు కదా.
అవును.
ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ మన కళ్ళ ముందు. అలాంటిది నేను గమనించాను, ఒక స్త్రీ మూలం దీనికి. ఈ స్త్రీని ఏదో వంకబెట్టి దీంట్లో లేనిపోనివి కల్పించి ఈవిడ్ని దైవానికి ధర్మానికి దూరం చేస్తే మెల్లగా ఈ ధర్మం నాశనం అయిపోతుంది. కాబట్టి ఏదో ఒక వంక పెట్టడం, దూరం చేయడం. ఇప్పుడు మూడు రోజులు మైల ఉంది, అప్పుడు అన్నీ ఆపేయమంట. ఒక దేవుడిదే కాదు, నువ్వు ఏ పని చెయ్యకు. నాకు బాగా నమ్మకం పరిచయం ఏంటంటే, నా చిన్నప్పుడు మా ఇళ్లల్లో స్త్రీలకి మూడు రోజులు ఆ రజస్వల ఇది ఉన్నప్పుడు వేరే రూములో హాయిగా పడుకోమనేవారు. ఫుడ్ నేను పట్టుకెళ్ళి పెట్టేవాడిని, మా పిన్నికి కానీ మా అమ్మకి కానీ వాళ్ళందరికీ ఎవరికైనా నేను పట్టుకెళ్ళి పెట్టేవాడిని. నాకు తెలిసేది కాదు, పెద్ద అయిన తర్వాత తెలిసింది, they should be given utmost rest for their body.
కాకపోతే దాన్నొక టాబూ లాగా చూడడం అనేది అయింది అనేది దాన్ని.
అది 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 కూడా ఉంది, అది కూడా ఉంది. కానీ ఈరోజు ఏమైపోయింది, అలా చూస్తున్నారని మనం వదిలేసుకుని రావడం వల్ల మానసిక సంఘర్షణ స్త్రీలో దానివల్ల పెరుగుతుంది. ఈరోజు చూడండి, ఎనీ సైకియాట్రిస్టులు సైకాలజిస్టుల దగ్గర స్త్రీ లోపల మనోబలం చాలా గొప్పది. స్త్రీకి శరీర బలం కంటే ఆవిడ అబల కాదు, ఆవిడ సబల అని మాట్లాడేవారు కదా. ఈరోజు స్త్రీలో ఆ మానసిక శక్తి ఎందుకు తగ్గిపోతుందనంటే, ఆ ఋతుక్రమంలో మూడు రోజులు పూర్తిగా ఆవిడకి రెస్ట్ తీసుకోకపోవడం అనేది దోషం. అది తీసుకోవాలి, ఎందుకంటే ఆవిడ ఒక సృష్టికి ప్రిపేర్ అవుతుంది. ఒక సృష్టి చేసేదానికి తన శరీరం అంతా ఒక ఒక నిర్మాణం జరుగుతుంది లోపల. ఆ జరిగేటప్పుడు తాను అనుభవించే నరకము మామూలుగా ఉండదు. శరీరము that undergoes that pain. నాకు తెలియదు అది వర్ణిస్తే నేను విని అమ్మా ఇదా ఏంటి వర్ణించారంటే, ఒక ఐదారు ఏనుగులు పొట్ట మీద ఎక్కి తొక్కితే, వీపు మీద ఎక్కి తొక్కితే పెళపెళ పెళపెళ ఎలా విరుగుతుందో అంతకంటే ఘోరమైన నొప్పులు భరించాలట స్త్రీ లోపల. నాకు తెలియదు అది నిజమో కాదో నాకు తెలియదు.
అలాంటి దుఃఖమైనటువంటి వాతావరణంలో ఈవిడ్ని మొత్తం పనులు చేయించి, బయటికి జాబులు చేయించి అన్నీ చేయిస్తే that is wrong అది. అందుకనే పూర్తి విశ్రాంతి ఇవ్వాలి, విరామం ఇవ్వాలి ఆవిడకి. కంప్లీట్గా మూడు రోజులు నాలుగు రోజులు అయితే నాలుగు రోజులు ఆవిడ్ని total she should be out of that ఉంటే తర్వాత అంతా ఆవిడ అంత ఎనర్జెటిక్గా తయారవుతుంది. ఆవిడ అక్కడి నుంచి పదకొండో రోజు ఒక శిశువుని తనలో మొయ్యగలిగే శక్తిని పొందుతుంది. ఆ శిశువుకి తన సకల శక్తుల్ని ఇవ్వగలిగేటువంటి ఒక మాతృదేవతగా మారుతుందని మనకు పెద్దలు చెప్పారు. అది ఇదంతా ఒక కనెక్టివిటీ ఉంది, ఇదేదో ఊరికినే పెట్టింది కాదు. అలాంటి సందర్భంలో దేవుడికి కూడా పూజ చేయక్కర్లేదని చెప్పారు. ఇంక దేవుడు వద్దు ఏమొద్దురా బాబు, నువ్వే దేవతవి, ఎందుకంటే రేపు నువ్వు సృష్టి చేయబోతున్నావు, నువ్వు గొప్పదానివి, నువ్వు దైవంతో సమానం అని చెప్పి చూశారు. కానీ దాన్ని పదార్థాలతోటి మగవాళ్ళు చూడడం కానీ, అయ్యో ఇది మైటి ముట్టు అని తీసి చేదరించుకోవడం, మళ్ళీ అదే స్త్రీ కదా నీకు కావాలి రేపు అన్నం పెట్టడానికి, ఎందుకు ఇప్పుడు చేదరించుకుంటావు, గౌరవించు, దాన్ని చక్కగా పడుకోమను, హాయిగా గౌరవించు, అంతేగాని చేదరించుకోకు, అసహించుకోకు. అది అసహ్యం కాదు, అది జరిగితేనే రేపు నీకు వారసులు కలుగుతున్నారు, నీకు ఒక సంతానం ఇస్తుంది. కాబట్టి అసహించుకునేటువంటి దానికి కాకుండా, దాన్ని చేదరించుకునే దానికి కాకుండా, దాన్ని ఏదో ఒక టాటీలాగా చూడటం కాకుండా ఆవిడని గౌరవించడం నేర్చుకోవాలి, ఆవిడకి ఆ రెస్ట్ ఇవ్వాలి, అది మనం చేయగలగాలి. ఇది సంస్కారం. ఇది అది ఓకే అక్కడ దాకా. అందుకని భర్త పోయాడు నువ్వు పూజ చేయకూడదంటే ఏంటి అర్థం దాంట్లో నాకు?
ఇన్ని వేల మందికి ఆ రోజు అన్నప్రసాదాలు ఇవన్నీ అవుతున్నప్పుడు నలభై ఐదు లక్షల మందికి మీరు అన్నప్రసాదాలు వితరణ చేశారు అని. అది నిజమేనా? ఆ నెంబర్ ఎలా తెలుసు మీకు?
అంటే నాకు ఎలాగంటే, నేను ఒక బ్రహ్మచారిగా ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో నాకు భోజనం దొరకలేదు. నేను తిట్టుకునేవాడిని. వివేకానంద స్వామి, శంకరాచార్యులు వారు వీళ్ళ ఫోటోలన్నీ ఉండేవి. నేను తిట్టేవాడిని, మీకు పని పాట లేదు, మీరందరూ సన్యాసులే, మా అమ్మ బుర్రలో దూరి మా అమ్మ నన్ను సన్యాసం చేసింది, నాకు తిండి కూడా లేకుండా చేస్తున్నారు మీరని తిట్టుకునేవాడిని. తిట్టుకుని నేనేంటంటే ఒక సందర్భంలో బాధపడుతూ,
హ్మ్.
నాకు తిండి పెట్టలేదు కదా, నేను కోటి మందికి భోజనం పెడతా, నేను నువ్వేం పీకుతావని అలా మాట్లాడుకున్నా. అది ఎవరితోటి తెలియదు, నాకు తెలియదు. అలా కోపం వచ్చి మాట్లాడుకున్నా, నేను కోటి మందికి భోజనం పెట్టాలని, నువ్వు నా కడుపు మాడిస్తే నేను కోటి మందికి భోజనం పెడతా అని. అంటే నాకు అనిపించింది ఆ నేచర్ నన్ను చాలా గౌరవించింది అనిపించింది. నా దగ్గర డబ్బు ఉండదు, అలా వస్తుంది పెట్టేస్తాం, మళ్ళీ చేతులు దులుపుకుని వెళ్ళిపోతాను.
హ్మ్.
నేను ఎవరిని అడగను కూడా అడగను, నాకు ఇది కావాలి ఇది ఇవ్వండి అని ఎప్పుడు ఇప్పటిదాకా నేను అడగను, అడగలేదు. నా గురించి అడగలేదు, దాని గురించి అడగలేదు.
హ్మ్.
అది అలా వస్తుంది, పని అయిపోతుంది, అయిపోతుంది, వెళ్ళిపోతుంది.
అలాగా నేను ఇప్పటిదాకా మీరు అడిగినట్టు కౌంట్ ఎలా తీసుకున్నానంటే, కృష్ణా పుష్కరాలు జరిగాయి, గోదావరి పుష్కరాలు జరిగాయి.
హ్మ్. హ్మ్.
సో ఆ నాలుగు పుష్కరాల్లో మేము తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, ఐదేసి లక్షల మందికి భోజనాలు ఏర్పాటు చేశాం మేము. లక్షల మంది కౌంట్ మాది, హెడ్ కౌంట్. నేను ఊరికినే ఏదో రాతలు చెప్పడం కాదు, ఎందుకంటే నేను ఎవరికి లెక్కప్ప చెప్పక్కర్లేదు.
హ్మ్.
సో హెడ్ కౌంట్ తీసుకుని చెప్తున్నా మీకు. రోజుకి అరవై వేల మంది, డెబ్భై వేల మందికి భోజనాలు సప్లై చేశాం. అలాగా ఒక ముప్పై నలభై లక్షల మందికి మేము భోజనాలు పెట్టాం. ఈ మహాశక్తి యాగం అయితే మీరు ఇప్పుడు కౌంట్ చేయొచ్చు, ఇన్ని వేల మంది తింటారు, నాలుగైదు లక్షల మంది భోజనం చేస్తారు పదకొండు రోజులకి.
హ్మ్.
ఇలాంటివి ఇన్ని యాగాలు జరుగుతున్నాయి. ఇరవై ఐదేళ్లగా శ్రీపీఠం పెట్టి భోజనం నిరంతరం పెడుతూ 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 ఉన్నాం. పెద్ద యాగాలకి పెడతాము, మామూలు రోజుల్లో పెడతాము, అన్నీ పెడుతుంటాం. ఇలా లెక్కేస్తే ఒక నలభై ఐదు లక్షలకి తప్పకుండా, ఇంకా ఎక్కువే పెట్టాం కానీ తక్కువ పెట్టలేదు.
హ్మ్.
అలాగే నా కోరిక ఏంటంటే, నేను వండి చాలా బాగా వండుతా. అంటే నేను అనుకోవడం కాదు కానీ తిన్న వాళ్ళందరూ చెప్తారు, నాలుగు వందల రకాలు తెలుసు నాకు.
హ్మ్. మీరు చేస్తారు.
ఫోర్ హండ్రెడ్ వెరైటీస్ వచ్చు నాకు.
అవన్నీ ప్యూర్ వెజ్జే కదా!
ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా వాడను.
<laughs> ఓకే.
అంటే నేను వాడను, నేను ఎవరికి అలా పెట్టను. ఎందుకంటే హెల్తీ ఫుడ్ పెడతా, చాలా హెల్తీ ఫుడ్ పెడతా. అంటే నేను నాన్ వెజ్కి యాంటీ అనో లేకపోతే అబ్బెబ్బే అనో అలా నేను ఎప్పుడు మాట్లాడను.
నాలుగు
అది ఎవరి ఫుడ్ వాళ్ళది choice, that's their choice, right? నేను ఎంచుకున్నది నాకు ఆధ్యాత్మిక మార్గంలో నేను ఇలా నడవాలనుకున్నప్పుడు నాకు నా గురువులు చెప్పి నేను ఫాలో అవుతాను.
నాలుగు వందల రకాలు వెజ్‌లో.
వెజ్లో పక్కా ప్యూర్ వెజ్ అది.
సౌత్, నార్త్ అన్నీ ఉన్నాయా ఇందులో?
అన్నీ అన్నీ ఉంటాయి.
హ్మ్.
అసలు ఈరోజు తింటే మళ్ళీ మూడు వందల అరవై ఐదు రోజుల తర్వాత వస్తుంది అది.
ఓహ్! అలా షెడ్యూల్ చేసి పెట్టారా?
సంవత్సరం తర్వాత, సంవత్సరం తర్వాత.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మీరు కారం అంటే మీకు మిరపకాయ కనపడుతుంది. నాకు ఎన్ని తెలుసా?
హ్మ్.
అల్లం కారం, మిరియాలు కారం, మిరపకాయ కారం, ఎండుమిరపకాయ కారం, ఇలాగ కారాల్లోనే నేను చాలా రకాల కారాలు నేను వాడతాను కాంబినేషన్. మీకు పులుపు అంటే ఒకటే చింతపండు అనిపిస్తారు, కానీ టొమాటో పులుపు ఉంది, మామిడికాయ పులుపు ఉంది, ఉసిరికాయ పులుపు ఉంది, వాక్కాయ పులుపు ఉంది, చింతపండు ఉంది, నిమ్మకాయ ఉంది, ఇలా రకరకాల పులుపులు ఉన్నాయి.
చింతపండు. నిమ్మ. హ్మ్.
తర్వాత చుక్కకూర పులుపు ఉంటుంది, రకరకాల పులుపులు. అలా నేను అన్నీ స్టడీ చేసి ఏ కాలంలో ఏ పులుపు వాడాలి, ఏ కాలంలో ఏ కారం వాడాలి, ఏ కాలంలో. నేను కోవిడ్ వచ్చినప్పుడు కూడా ఫుడ్ తోటే చాలా కంట్రోల్ చేశాను అందరికీ. మెడిసిన్స్ వాడలేదు మా ఆశ్రమంలో, రానేలేదు కోవిడ్ దగ్గరికి. దానికి ఇంకో కారణం కూడా ఏంటంటే, ఇది నిత్యాగ్నిహోత్ర అని ఒకటి నేను చెప్పాను కదా, ఆర్ఎండి చేస్తుంటా. నేను ఆర్ఎండి ఒక ఏడు అంశాల్లో చేస్తా.
హ్మ్.
ఒకటి సొసైటీ మీద, పాలిటిక్స్ మీద, తర్వాత స్పిరిచువాలిటీ మీద, ప్రోడక్ట్స్ మీద, తర్వాత పర్సనాలిటీస్ మీద, ఇలా రకరకాల వాటి మీద నేను are and అంటే ఎప్పుడు రీసెర్చ్ చేస్తూ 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 ఉంటా. నేను ఎప్పుడు నేర్చుకోవాలనుకునే వ్యక్తిని.
హ్మ్.
అప్పుడు నేను అనుకున్నాను, మనకు కోవిడ్ ముందు దీని గురించి బాగా థింక్ చేశా. కోవిడ్ టైంలో విగరస్గా పనిచేశా.
హ్మ్.
వచ్చింది కోవిడ్ టైంలో మనకందరికీ శానిటైజర్ వాడాలని చెప్పారు.
అవును.
మీకు గుర్తుందో లేదో, అందరూ బాటిల్ క్యారీ చేసి చేతుల్లో వేసుకుని ఏది ముట్టుకున్నా తుడుచుకునేవాళ్ళు. నాకు ఒక క్వశ్చన్, మనం బయటికి వెళ్ళాం, ఏదో ముట్టుకుంటే శానిటైజ్ చేసుకుంటాం, కానీ బాడీ అంతా పట్టిన దాన్ని ఇంటికి వస్తాం కదా, మరి ఇది ఇంట్లో కూడా పాకుతుంది కదా, అది ఎయిర్ బోన్ అన్నారు కదా అప్పుడు, మరి అది ఇంట్లో అంతా పాకుతుంది కదా, ఇల్లంతా ఎలా శానిటైజ్ చేస్తాం మనం?
హ్మ్. అవును.
ఏం చేయలేం. అందుకని ఇది కనిపెట్టా నేను
నిత్యాగ్నిహోత్ర
అని ఋషులు మనకిచ్చినటువంటిది. నేను కనిపెట్టలేదు ఇది, వాళ్ళు ఇచ్చిన అమూల్యమైన ఫార్ములాని.
హ్మ్.
ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అనమాట. ఇది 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 మీకు కూడా ఇస్తాను. ఇది వెలిగించి పెడితే నలభై ఐదు నుంచి యాభై ఐదు నిమిషాలు వెలుగుతుంది ఒక కేక్ ఇది. ఇది పూర్తిగా హెర్బ్స్, అంటే మన మైండ్ని రిలాక్స్ చేసే హెర్బ్స్ ఉన్నాయి, స్ట్రెస్ ఫ్రీ చేసేది ఉన్నాయి. తర్వాత మనలో డోపమిన్ అంటారు కదా, డోపమిన్ రిలీజ్ అయితే చాలా మనిషి హ్యాపీగా ఉంటాడని అంటారు కదా, డోపమిన్కి బాప్ ఇది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే మన బ్రెయిన్ని తెలియకుండా సూదింగ్ చేస్తుంది, అంత హాయినిస్తుంది.
ప్లెజెంట్ స్మెల్ ఉంది. మనం దాన్ని వెలిగించకుండానే వస్తోంది.
మీరు ఓపెన్ చేయగానే మీకు ఓపెన్ చేయగానే అలా ఉంది కదా, అంతా మొత్తం హెర్బ్స్ ఇవి, పంచగవ్య హెర్బ్స్ తోటి చేసింది.
హ్మ్.
ఇది ఒక్కటి వెలిగిస్తే ఆఫీస్ ఏరియాలో యాభై మంది వర్క్ చేస్తుంటే వాళ్ళు ఒక రెండు గంటలు పడుకుంటే రిలా ఒక నాప్ తీసుకుంటే రెండు గంటలు ఎంత ఫ్రెష్ అవుతారో, ఇది వెలిగి ఈ నలభై ఐదు నిమిషాలు వాళ్ళు కనుక అది పీల్చుకోగలిగితే అంత రిఫ్రెష్ అయిపోతారు వాళ్ళు.
హ్మ్.
ఇళ్ళంతా శానిటైజ్ చేస్తుంది, ప్యూరిఫై చేస్తుంది. దీని మీద నేను ఆరు సంవత్సరాలు చాలా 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 కృషి చేసి అలా డిజైన్ చేసి చేశాను. అంటే మనము, నా అభిప్రాయం ఏంటనంటే, ఒక భోజనం పెట్టడమే కాదు, ఒక యాగం చేయడమే కాదు, ఒక దీక్ష చేయించడమే కాదు, ఒక ప్రోడక్ట్ని ఇవ్వడమే కాదు, వీటిలో పూర్తిగా ఇన్డెప్త్ దాని మీద రీసెర్చ్ చేసి ఆలోచన చేసి దీని పర్పస్ ఏంటి, ఏదో డబ్బు పోగు చేయాలి.
హ్మ్.
నా దృష్టిలో డబ్బు అనేది నా దృష్టిలో లక్ష్మీదేవి విష్ణువుకి సంబంధించింది, నాకు కాదు. ఆయన ఆవిడ విష్ణు భార్య. నా దగ్గర నేనేదో దాచుకుని లాక్కుని పెట్టుకోవాలని నేను అనుకోను.
హ్మ్.
ఆవిడ అనుగ్రహం ఉంటే చాలు నాకు. ఎందుకు, ఏ పనైనా నేను మంచి పని చేసేటప్పుడు ఆవిడ నన్ను దీవించి నువ్వు పని చేయి అంతే అయిపోతుంది అని దీవిస్తే చాలు. ఆవిడని తీసుకొచ్చి నా దగ్గర దాచిపెట్టుకుని గొయ్యిలు తీసి లోపల పెట్టి లేదా లాకర్లో పెట్టి ఎందుకు బంధించాలి ఆవిడ్ని? నాకు అవసరమైనప్పుడు ఆవిడ వస్తే, ఇప్పుడు బియ్యం అన్నం తినాలి, కంచంలో వండిన అన్నం వస్తే సరిపోతుంది, కానీ ఈ బియ్యం మూటలన్నీ వేసుకుని నేను తిరుగుతూ ఎక్కడెక్కడ నేను ఏం చేయను నేను. కాబట్టి అలాగా నాకు నా అభిప్రాయం ఏంటంటే, మనం చేసే ప్రతి స్టెప్లో ప్రతి అడుగులో దైవానుగ్రహం కావాలి, దైవ బలంతో నడవాలి అని ఆలోచిస్తాను.
హ్మ్.
అలాగ నేను లక్ష మందికి భోజనం నా చేత్తో వండి వడ్డించి పెట్టాలని పెట్టుకున్నా.
హ్మ్.
దాంట్లో మీకు చెప్పనా హెడ్ కౌంట్ ఇప్పటికి ముప్పై ఐదు వేల మందికి పెట్టా.
హ్మ్.
నేను వండితే ఐదు వందల మందికి వండుతా, వెయ్యి మందికి వండుతా. నా కెపాసిటీ వెయ్యి మందికి వండేస్తా. నేను నాకు ఒక హెల్పర్ ఉండి ఇద్దరు కటింగ్ చేసేవాళ్ళు ఉంటే వెయ్యి మందికి గంటలో నాలుగు ఐటమ్స్ వండేస్తా, హ్యాపీగా వండేస్తా. మీకు ఎప్పుడైనా చూస్తే చూడుదురు కానీ చూపిస్తా, మీరు వీడియో తీసుకుని లైవ్ కూడా పెట్టుకోండి, చూపించండి.
తప్పకుండా. తప్పకుండా.
నాలుగు ఐటమ్స్ ఒకటి ఒక్కదానికంటే ఒకటి మామూలుగా ఉండదు, ఒకదాన్ని మించి ఒకటి ఉంటుంది. అంటే నేను చేశానని చెప్పుకోవట్లేదు, నా చేతిలో అమ్మవారి అనుగ్రహం అదంతే.
ఇప్పుడు మీరు తినేటువంటి ఆ భోజనం కూడా మీ అంతట మీరే చేసుకుంటారా? బయటి వాళ్ళు ఇంకెవరు చేసినా తినరా?
నేను యూఎస్ వెళ్ళినా కూడా నేను చేస్తే తిననని కాదు, నేను ఎక్కడికైనా వెళ్తే ఎవరైనా ఇడ్లీ తీసుకొస్తారు, ఎక్కడో ఉంటాను, తింటాను, అది కాదని కాదు.
హ్మ్.
నైంటీ నైన్ పర్సెంట్ నా చేతి వంట నేను ఇష్టపడతాను. ఎందుకంటే నా బాడీ, నా లోపల నాలిక నాకు ఏది తినాలనిపిస్తుందో నాకు నాకు చెప్తుంది అది.
హ్మ్.
I'm doctor for myself. నాకు నేనే, ఇప్పుడు నా కడుపు ఏంటి, నా కడుపులో తినాలనుందా లేదా అది నాకు తెలుస్తుంది. నేనేం తింటే బాగుంటుందో నా నాలిక చెప్తుంది. కొద్దిగా నాలిక కొద్దిగా ఎలాగుంది, చప్పగా ఉంది అనిపించింది అనుకోండి, కొద్దిగా ఏదో తగ్గింది అక్కడ, అదేం కోరుకుంటుంది, కొద్దిగా మిరియాలు జీలకర్ర ఇవన్నీ వేసి మంచి రసం పెట్టి అన్నంలో రసం కలుపుకొని తింటే చాలా బాగుంటుంది అనిపించింది అనుకోండి, నేను అందరికీ వెళ్ళి నాకు రసం పెట్టండి అని అడుక్కోవడం ఎందుకు, నాకు ఉందిగా నేనే చేసుకుంటాను తింటాను, నాకు కావాల్సింది నేను చేసుకుంటాను తింటాను.
హ్మ్.
అంటే నా బాడీ కోరుకునేది, నా బాడీకి ఏది ఇస్తే మంచిది అనిపిస్తుంది నేను చేసుకుంటాను. నేను లక్ష మందికి ఎందుకు నేను వండి పెట్టాలనుకున్నాను మీరు అడగలేదే.
హ్మ్.
నాకు ఒక రూల్ పెట్టుకున్నాను, ఏంటంటే ఒక మనిషి పుట్టింది మొదలు చనిపోయే వరకు ఒక డెబ్బై ఐదేళ్ళు అనుకుందాం, సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ అనుకుందాం, జస్ట్ ఒక నమూనా, ఒక అంచనా, ఎక్కడో ఒక పారామీటర్ కావాలి కదా. డెబ్బై ఐదేళ్ళు రోజుకి మూడు సార్లు తింటే,
హ్మ్.
రోజుకి మూడు సార్లు తింటే ఎన్నిసార్లు తిన్నట్టు అంటే ఏడాదికి పదకొండు వందలు పన్నెండు వందల సార్లు తిన్నట్టు, మూడు సార్లు తింటే అంతే కదా.
హ్మ్.
మూడు మూడు తొమ్మిది, మూడు ఆరులు పద్దెనిమిది, పదకొండు వందల సార్లు. పదకొండు వందలు ఇంటూ డెబ్బై ఐదు ఎంతైంది, ఒక ఎనభై వేలు.
హ్మ్.
ఎనభై వేల భోజనాలు చేసినట్టు. ఏది పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు డెబ్బై ఐదేళ్ళు మూడు పూటలు అంటే పుట్టినప్పుడు తినం కదా, ఒక ఐదారేళ్ళు వదిలేసిన అటు ఇటు చేసుకున్న ఎనభై వేల భోజనాలు చేసినట్టు మనిషి ఎనభై వేల భోజనాలు చేస్తాడు వాడు.
హ్మ్.
నేనేమనుకున్నాను, నేను పుట్టాను ఎనభై వేల సార్లు తిన్నాను చచ్చాను, ఇది కాదు. నేను ఎనభై వేల సార్లు తింటే నేను లక్ష మందికి నా చేత్తో పెట్టి చావాలని పెట్టుకున్నాను. అంటే నేను ఇంకో ఇరవై వేల మందికి అదనంగా నా ద్వారా నేను పెట్టి ప్రాణం వదిలేయాలని పెట్టుకున్నాను.
ఇప్పుడు మీరు చేసినటువంటి నలభై ఐదు లక్షలు ఆ కౌంట్ వేరు.
అదిగా అది వేరు, అది అది మాస్, అది నేను వండను, నేను దగ్గరుండి అన్నీ చేయిస్తాను.
మళ్ళీ ఇది వేరు. హ్మ్.
నా కౌంట్ ఏంటంటే లక్ష మందికి నేను పెట్టాలి, నా చేత్తో వండి పెట్టాలి.
హ్మ్. హ్మ్.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.